ఏం పేరే బాపు?
బాలనర్సయ్య.
బాలనర్సేనా? నిద్ర వస్తుందా లైన్లో నిలబడి?
మాది గ్రామము కోనపురం, gajwel మండలం, సిద్దిపేట జిల్లా. కాంగ్రెస్ అంత దొంగ ప్రభుత్వము ఒక ఫస్ట్ నుంచి కూడా లేదు. ఇంత దొంగ రైతులను మరీ ఘోరంగా కాల్చుక తింటున్నారు. ఎప్పుడు కూడా, ప్రతి అప్పుడు కూడా, ప్రతి దానికి కూడా గింత విశ్వాసము, గింత నేరం లేకుండా రావద్దు వాడు gajwel మండలంలోకి ఓటు అని రావద్దు.
9 సంవత్సరాల కింద, 10 సంవత్సరాల కింద గట్ల చేసి
రైతులకు కడుపు గాలి చేస్తున్నాడు వాడు. ఇట్లా ముఖం చూస్తలేడు దొంగ నా కొడుకు. నిన్న మా పిల్లలు చెల్లెలు మేము ఎట్లా బతకలే, ఏం చేయాలి?
కానీ
రైతులు మేము సర్వసేవ చేస్తున్నాం వానికి ఓటు వేసి ఇంత విశ్వాసం లేకుండా చేస్తుంది దొంగలని చెప్పు.
నేను అంత మంచిగా చేస్తున్నా అంటుండు కానీ
ఏం చేస్తుంది
ఏం
రైతులకు.
మేడం?
చేస్తుండు?
వాడేం చేస్తుండు? వాడు దొంగ వాడు.
మా చేనులన్నీ నాశనం అయిపోయినాయి, మసాలా వేయలేక, మందు లేక.
వారం
2 నెలల పొద్దు అయింది మేము నాటేసి, కష్కటి మసాలా చల్లలే.
ఏం తెస్తాం మేడం?
వానలా ఒరుపులా 1 గంటకు వచ్చి భార్య పిల్లల కాడికి వెళ్ళి వండుకున్నాం లైన్లా.
అవు.
అన్నం లేక సున్నం లేక చలి బొంతలు కప్పుకొని వండుకున్నాం. నాంతుండగా వానికి ఇంత కనికరం లేకు మాకు ఎందుకు మసాలా పంపడు? మన gajwel కాన్స్టిట్యూన్సీ ఎందుకు రాదు మసాలా? మునుపు ఎందుకు వచ్చింది? ఒక 10 ఏళ్ళ నుంచి మేము ఇంటికాడ ఉంటే ఆటోకు చెప్పినా, ఒక పెద్ద ఆటో వాళ్ళకు ఎవరికి చెప్పినా, ఒక నలుగురు భూస్వాములకు కలిసి చెప్తే వాళ్ళు లోడ్ చేసుకొని ఇంటికాడ కాల్ చేసిపోయిండు. అప్పుడు 10 రూపాయలు తీసుకుని సరే అనిపించింది మాకు. ఇంకొక 10 అన్న వేది కానీ దొంగ నా కొడుకు ఇంత సాయం, ఇంత ద్రోహం చేస్తున్నందుకు
ఎంత తీసుకుంటారట ఇప్పుడు బస్తాకు?
బస్తాకు 270 తీసుకుంటుండే ఇప్పుడు ఇక్కడ 80 అంట, 80.
ఇక్కడ 280. ఎన్ని రోజులు ఆయనే నువ్వు నిలబడబట్టి?
అప్పుడు
నేను నిలబడి పట్టి పట్టి 15 రోజులు అవుతుంది.
15 రోజులు ఆయన.
15 రోజులకు 3 దొరికినాయి
3. ఎంత ఉంది నీకు?
నాకు. 4 ఎకరాలు ఉన్నది
4 అంటే ఒక 5-6 కావాలి. నేను
చెప్పు.
4 అంటే ఎన్ని మేడం? ఎకరానికి 2 తెచ్చుకున్నా కానీ ఆయన 8 బస్తాలు కావాలి.
8 పడతాయి.
4 దొరికినాయి.
ఇగో రైతులకు అంతా పంపుతున్నా నేను యూరియా, కానీ రైతులే కావాల్సుకొని రోడ్ల మీద నిలబడుతుండ్రు అంటుండ్రు.
వాడేం పంపుతుండు మేడం? వాడేం పంపుతలేడు. వాడంత దొంగ ఎవరు లేడు.
రోడ్ల మీద మాకు పని లేక, ఏం పని లేక రోడ్డు మీద కావాలని వస్తున్నాం మేము. ఎంత సిగ్గు సేటు ఉండాలి అట్లా అనడానికి. బర్రెలు గొడ్లు చచ్చిపోతున్నాయి ఇంటికాడ, గడ్డి లేక నీళ్ళు లేక వాటి ఇడిచిపెట్టి వదులుకొని వచ్చి ఈడ నిద్ర చేస్తున్నాం.
అవి మీరు దగ్గర ఉంటేనే అన్ని
వద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మునిగిపోవాలి.
కానీ మళ్ళీ నేనే వస్తా అంటుండుగా.
వాడు వస్తాడు, వాడు చెప్తాను కొట్టారు మళ్ళీ గజ్వేల్.
వాడు అందరికీ కాళ్ళు మొక్కినా రాడిగా, అందరికీ కాళ్ళు మొక్కి వాళ్ళ రూపాయలు ఇచ్చినా రాడు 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 బిడ్డ.
12 గంటలకు వచ్చి కూర్చున్నాం అక్కడ. రాత్రి 12 గంటలకు. రాత్రి 12 గంటలకు వస్తే పొద్దున నిన్న 3 గంటలకు టోకెన్ దొరికింది లైన్. మేము ఎప్పుడు భోజనం చేయాలి, ఎప్పుడు చాయ్ తాగాలి, మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి? వచ్చి ఇక్కడనే సద్దులు కట్టుకొని మా వాళ్ళు ఏది టిఫిన్స్ తీసుకొని వచ్చి మా బాబులు కానీ మా వాళ్ళు కానీ వచ్చి తీసుకొచ్చి మాకు ఇక్కడ ఇచ్చిపోయారు నిన్న మధ్యాహ్నం. మధ్యాహ్నం నుంచి మళ్ళీ లైన్ నిలబెడితే 3 గంటలకు టోకెన్ దొరికింది. 3 గంటలకు టోకెన్ దొరికితే అది మళ్ళీ టోకెన్ తీసుకెళ్ళి మళ్ళీ ఈరోజు పొద్దున 6 గంటల నుండి వచ్చి లైన్లో నిలబడితే ఇంకా కూడా ఇంటికి వెళ్ళలేదు, ఇంకా బ్యాగ్ దొరకలేదు.
మీ పరిస్థితి ఎట్లయిందంటే ఎండిపోయిన జొన్న రొట్టెలు కట్టుకొని భీమండి వలస పోయినట్టు అనిపోయింది కదా.
అంతకంటే ఘోరం మేడం. ఇక ఆ సార్ని ఏమనాలే కానీ అర్థమవుతలేదు. ఇక అందరు తిట్టుడే కానీ తిట్టనోడు లేడు. ఇంత ఘోరంగా ఎప్పుడు ఏ టైంలో ఇట్లా కాలేదు.
పోయిన పదండి ఇట్లుండే
పోయినసారి మంచిగా మంచిగా సెట్ చేసారు, మసాలా స్టాక్ పంపించిండు kcr సారు.
మసాలా మంచిగా వచ్చింది.
అందరికీ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే రైతు kcr సార్ మాత్రం ఈ రైతుల విషయంలో అయితే ఒప్పుకోవాల్సింది.
కానీ రైతు
ఈ మసాలాలు కానీ ఎప్పుడు ఇలాంటిది చేయలేదు. ఈసారే ఘోరంగా చేసిండు రేవంత్ రెడ్డి సార్.
కానీ ఇప్పుడు అంటాడు రైతులు ముంచిందే kcr, నేనే మంచిగా చేస్తున్నా అంటుండు కదా.
లేదు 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 లేదు, వచ్చే రైతు ముంచినాక మేము గీడికి ఎందుకు వచ్చి నిలబడతాం మేడం? మొన్న నైట్ నుండి ఒక్క సంచికి ఒక బ్యాగు, ఒక్క సంచికి ఇంత టైం దాకా ఎందుకు తీసుకొని ఉంటాం మేము?
ఒక్క సంచి.
మా కవరం బట్టి వస్తామా? రోడ్ల మీద పని బాటలు ఇటు సైడ్ పెట్టుకొని ఇండ్లల్లా.